హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నాకు పని కాడ కాలు బెనికింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెల్లె ఎలా రాస్తుందో చూడండి ఫ్రెండ్స్. చెల్లె చూడండి ఫ్రెండ్స్ ఎలా రాస్తుందో. మా చెల్లెలు, మా చిట్టి చెల్లెలు. మమ్మీ చిన్నగా తల్లి, మమ్మీ చిన్నగరా.
నేను చిన్నగానే అంటున్నా కానీ నీకు పెయిన్ ఉంది కాబట్టి నీకు నొప్పి కనిపిస్తుంది అనమాట.
ఏంలే కానీ మస్తు నొప్పి లేస్తుందిరా.
ఇట్లా టచ్ చేసినా కూడా మనకి ఎంత పెయిన్ అసలుకి ఎంత ఉంటుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, అందుకే అంటారు ఫ్రెండ్స్, ఇంటికి ఆడపిల్ల లక్ష్మీదేవి అని.
మనకి నొప్పి తగ్గాలంటే కొంచెం భరించాలి.
పెద్దలు అన్న మాట నిజమైంది ఫ్రెండ్స్.
మీరు కూడా మీ తోడ ఆడపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళని మంచిగా చూసుకోండి.
చూడండి ఫ్రెండ్స్,
వాళ్ళే మీకు అన్ని దైవం లెక్క మంచిగా ఉంటుంది.
నేనైతే మా చెల్లెని అయితే మస్తు చూసుకుంటా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా చెల్లి అయితే నా కాలు ముట్టుకొని ఆయింట్మెంట్ పెట్టడం. అమ్మ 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 అమ్మ, చిన్నగా చిన్నగా, నొప్పి నొప్పిరా నాయన. కాలు బాగా వాసింది మమ్మీ.
నరం అనేది మస్తు తేలిందనమాట. చాలా ఉబ్బింది అసలుకి కాలైతే.
మారే మస్తు ఉబ్బిందిరా.
నరాలు ఒక్కొక్క నరం ఇట్లా ఉబ్బింది అసలుకి. నరం ఎంత మంచి క్లారిటీ కనపడుతుంది నరాలు అయితే అసలుకి.
అవును
ఏళ్ళు కూడా మస్తు ఉబ్బినాయి అసలుకి, మన ఫింగర్స్ కాలు.
అవును. అమ్మ అక్కడ చిటికనేలే మమ్మీ, అక్కడ చిటికనేలే నొప్పి. నరం అనేది దానికి టచ్ ఉన్నట్టుంది.
ఈ చిటికనేలు సైడే ఉబ్బింది కాబట్టి ఇటు సైడ్ ఇటు నుంచి నీకు పెయిన్ అనేది వస్తుంది అనమాట. ఈ నరం వన్ సైడ్ ఈ నరానికి మనకి ఇందులో ఉంటాయి కాబట్టి టచ్, అందుకే కాలు ఇది ఎక్కువ ఉబ్బింది.
అంటే వన్ సైడే పడ్డదిరా, వన్ సైడే బెనికింది. అమ్మ అమ్మ నొప్పి.
కాలు మాత్రం బాగా బెనికింది అనమాట. బెనికే కాలు చాలా లా ఉంది, బెనికిన మస్తు గట్టిగా ఉంది, మొద్దు బారినట్టుంది కాలు.
మంచి లావలేదు మమ్మీ కాలది. గట్టి లేదు, మొద్దు బాగా ఎంత మెత్తగా ఉంది చూడు, అది చూడు.
ఇదేమో మొత్తం మనకి మత్తు ఇంజెక్షన్ ఇస్తే గాక మన కాలు చేతులు ఎట్లా మొద్దు పారుతాయో ఈ కాలు అనేది అంత మొద్దు మారింది అనమాట.
అబ్బా అమ్మ అమ్మ అమ్మ
ఎందుకంటే ఆ అనుభవం అనేది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను.
అబ్బా, కొంచెం పెడతారా ఆయింట్మెంట్? చూడండి ఫ్రెండ్స్, చెల్లి ఎలా పెడుతుందో ఆయింట్మెంట్. ట్యాబ్లెట్లు వేసుకున్నాను, ఆయింట్మెంట్తోని చెల్లి మసాజ్ చేస్తుంది. చిన్న సన్నగా లేదు ఫ్రెండ్స్ నొప్పి. చిన్న చిన్న మమ్మీ చిన్నగా.
బా. అమ్మ, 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 అమ్మ. చిన్నగా, చిన్నగా, చిన్నగా. మా చెల్లె చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తుందో మసాజ్ కాలికి. బాగా బెనికింది ఫ్రెండ్స్ మొత్తం. అసలుకి బండి కిక్కులాడు కొడదామన్నా కొట్టలేకపోతున్నాను, నిలబడదామన్నా నిలబడలేకపోతున్నాను ఫ్రెండ్స్. అంత నొప్పి ఉంది ఫ్రెండ్స్, తట్టుకోలేంత నొప్పి ఉంది. పెయిన్ బాగుంది ఫ్రెండ్స్. అమ్మ, చిన్న తల్లి, మమ్మీ, మమ్మీ, చిన్న, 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 చిన్నగా. చిన్నగా. Okay mummy, thanks mummy. అరే.
ఇప్పుడు ఆయింట్మెంట్ పెట్టి చేసినా కదా, ఇట్లనే ఒక 10 నిమిషాల దాకా ఇట్లా ఉంచు కాలుని, ఓకేనా?
సల్లైద్దారా?
మంచిగా కొంచెం నీకు ఫ్రీ అవుతాయి అనమాట. నరాలు అనేవి మంచిగా మొత్తం రిలాక్స్ అయ్యి ఈ ఉబ్బు అనేది కొంచెం తగ్గుకుంటూ వచ్చేస్తుంది అనమాట.
అంతేనారా?
అంతే.
Thank you mummy. అందుకే అంటారు ఫ్రెండ్స్, ఇంటికి ఆడపిల్ల అనేది ఖచ్చితంగా ఉండాలంటారు ఫ్రెండ్స్. మీరు కూడా అక్క చెల్లెలు ఉంటే ఫ్రెండ్స్, మంచిగా చూసుకోండి ఫ్రెండ్స్, ప్రేమతో ఉండండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? అందరికీ గుడ్ నైట్ మరి. Thank you so much అందరికీ.